నర్సీపట్నం డివిజన్ పరిధిలోని మాకవరపాలెం మండలం ఎరకన్నపాలెం అటవీ ప్రాంతంలో గుట్టుచప్పుడు కాకుండా కొందరు వ్యక్తులు అక్రమంగా అడవిలో చెట్లు నరికి రోడ్డు నిర్మాణం చేస్తున్నారు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వివేకానంద మాట్లాడుతూ అక్రమంగా ఫారెస్ట్ ల్యాండ్ లో ఆదివారం రాత్రి చెట్లను నరికి రోడ్డు వేస్తున్నారన్న విషయం తెలియగానే తన సిబ్బందితో కలిసి హుటాహుటిన సంఘటన స్థలం వద్దకు వెళ్లి అడ్డుకోవడం జరిగిందన్నారు. రోడ్డు పనిచేస్తున్న రెండు జేసీబీలు, రెండు ప్రొక్లైనర్లు పట్టుకుని స్వాధీనం చేసుకోగా సదరు వ్యక్తులు తమపై దాడి చేసి రెండు జేసీబీలు పట్టుకెళ్లి పోయినట్లు తెలిపారు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. దీనిపై సంఘటన స్థలం వద్ద తమ సిబ్బందితో కాపలా ఉంచామన్నారు.
Kotavuratla section P Vivekananda forest section officer అండి. ఇటు forest beat officer G V Lokaraju, next Sandhyarani assistant beat officer. ఇక్కడ పొందూరు ఆర్ఎల్లో మొన్న రాత్రి అక్రమంగా ఎటువంటి ఫారెస్ట్ అనుమతి లేకుండా ఎవరికి ఏమి తెలుపకుండా రోడ్డు వేస్తూ ఉంటే మాకు సమాచారం ఉంది. వెను వెంటనే మేము స్టాఫ్తో హుటాహుటికి ఇక్కడికి వచ్చి ఆ జేసీబీ వాహనాలంతా ఆపి ఆ సంబంధిత వరకు ఇంచుమించు ఒక ఐదు వందల మీటర్ల వరకు ఇక్కడ నుంచి లోన వరకు వేశారు. వీటితో ఒక పదిహేను మీటర్ల దగ్గర ఉంటుంది. ఇలా వేసిన వరకు ఆఫ్ చేసి మేము బందోబస్తుగా ఇక్కడ ఉన్నాం.
ఇప్పుడు ఈ వెహికల్స్ మీరు ఆఫ్ చేసిన వెహికల్స్ ఎక్కడ ఉన్నాయండి?
ఆఫ్ చేసిన వెహికల్ ఇక్కడ ఎదురున్నాయండి, సీజ్ చేసాము.
సీజ్ చేశారు.
తర్వాత పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాము. నాలుగు వెహికల్స్ వచ్చాయండి. నాలుగు వెహికల్స్లో రెండు వెహికల్స్ ఇక్కడ ఉంచేశారు. జేసీబీలు మాత్రం రెండు మాకు ఉన్న స్టాఫ్నంతా పక్కన తోసేసి జనాలు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక ఇరవై మంది ఉంటారు, మేము ముగ్గురేమే ఉన్నాము. మేము మిగతా వాళ్ళందరూ అక్కడ భోజనాలు చేస్తున్నారు. మాకు ఈ పక్కన నెట్టేసి మాకు అటాక్ చేసి రెండు వెహికల్స్ కూడా తీసుకెళ్ళిపోయారు సార్ నిన్న. ఈ విషయం చాలా బాధాకరం. ఆ విషయాన్ని తెలుపుతూ పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాము నిన్న.
పోలీసులు ఏమైనా చర్యలు తీసుకున్నారంటారా?
పోలీసులు చర్యలు తీసుకుంటాము పంపిస్తామన్నారు. ఆ తర్వాత వచ్చి వెహికల్స్ మీకు ఉదయం కల్లా మేము మీకు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తామని కూడా గ్రామస్తులు చెప్పారు. కానీ ఇంతవరకు ఆ వెహికల్స్ మా హ్యాండ్ ఓవర్ చేయలేదు. నాలుగు వెహికల్స్లో రెండు పట్టుకెళ్ళిపోయారు, రెండు అయితే అక్కడే ఉన్నాయి సార్. ఆ వెహికల్స్ కోసం సిబ్బంది పకడ్బందీగా ఇక్కడే ఉంటున్నాం. అయితే ఫర్దర్ చర్యలుగా ఈ రెవెన్యూ సంబంధించిందని విలేజర్స్ వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. దాని గురించి మా రేంజర్ గారు కూడా నిన్న వచ్చారు. నిన్న వచ్చి విజిట్ చేసి తహసీల్దార్ సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్తో సార్ మాట్లాడారు. మాట్లాడి రెవెన్యూ డిపార్ట్మెంటు ఫారెస్ట్ డిపార్ట్మెంటు కంబైన్డ్గా సర్వే చేసిన తర్వాత మా డిపార్ట్మెంట్ అయితే మేము చర్యలు తీసుకుంటాం, రెవెన్యూది అయితే రెవెన్యూ ఫర్దర్గా ఫైనల్గా అయిన తర్వాత వరకు రోడ్డు ఆపండి అని సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ప్రకారంగా మేము ఫాలో అవుతున్నాం సార్. ఇప్పుడు స్టాఫ్ వచ్చి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఫైనలైజ్ అవుతుంది సార్.
శిలాఫలకాలు ఉన్నాయి. మరి మళ్ళీ రెవెన్యూ వాళ్ళు మాదేనే ఏ విధంగా అంటున్నారు అంటున్నారు.
ఇది పక్కా కంపార్ట్మెంట్ నెంబరు పదకొండు యాభై ఏడు సార్.
పదకొండు యాభై ఏడు.
ఇది పొందూరు ఆర్ఎల్ పక్కా మ్యాప్లో ఉంది, సిస్టమేటిక్గా ఎప్పటి నుంచో వచ్చిన మ్యాప్లో ఉంది, పక్కా రికార్డు ఉంది సార్. ఇది R F area
ఏ
Beat number.
beat Koduru beat.
Koduru.
ఇలాగా ఎంతవరకు వేసి ఉంటారన్నారు?
ఇక ఐదు వందల మీటర్ల వరకు లేదు సార్. ఇలా
ఎవరు వేసారన్నది ఏమన్నా మీరు ఐడెంటిఫికేషన్ చేశారా?
ఎవరనేది మరి గ్రామస్తులు సంబంధిత.